సాగులో యాంత్రీకరణ రోజురోజుకు పెరుగుతోంది. అయితే దీనివల్ల రైతులకు వెసులుబాటు కలుగుతున్నా నోరులేని మూగ జీవాలకు మాత్రం అవసరమైన ఎండుగడ్డి దక్కడం లేదు. పచ్చిరొట్ట ఎరువులు పెంచుదామన్నా సరైన నీటి వసతి లేదు. పశుగ్రాసాల సేద్యము సామాన్య రైతులకు ఖర్చుతో కూడుకున్న వ్యవహారంగా మారుతోంది. ఫలితంగా పాడి పశువుల పోషణ భారమైపోయింది. ఈ నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లా రైతులు తక్కువ ఖర్చుతో పశువులకు ఆరోగ్యకరమైన కొత్త రకం దానాను సిద్ధం చేశారు. ఆ దానా ఏంటో, దానివల్ల కలిగే ప్రయోజనాలేంటో తెలుసుకుందాం పదండి.
తెలుగు రాష్ట్రాల్లో వ్యవసాయంతో పాటు పశుపోషణ కూడా ఒక జీవనాధారం. రైతులు పంటల సాగుతో పాటు రవాణాకు, పాల ఉత్పత్తికి పశువులను పోషిస్తూ ఉంటారు. పాడి పశువుల పెంపకానికి అయ్యే మొత్తం ఖర్చులో సుమారు 70% వాటి పోషణకే అయిపోతుంది. ముఖ్యంగా ప్రతి పాడి పశువుకు రోజుకు 2 నుంచి 3 కిలోల దాణా ఇవ్వవలసి ఉంటుంది. దాణాలో ముఖ్యంగా తవుడు, మొక్కజొన్న, జొన్న, సజ్జలు, వేరుశనగ చెక్క, పొద్దుతిరుగుడు చెక్కతో పాటు ఖనిజ లవణాల మిశ్రమం ఉండాలి. కానీ మన గ్రామాల్లో చాలా వరకు రైతులు తవుడు మాత్రమే దాణాగా ఇస్తున్నారు. దీనివల్ల పాల ఉత్పత్తి తక్కువగా ఉంటుంది. అంతేకాదు, ప్రస్తుత పరిస్థితుల్లో వరికోత, నూర్పిడికి పలుచోట్ల యంత్రాలని వినియోగిస్తున్నారు. దీనివల్ల గతంలోలాగా పశువులకు అవసరమైన ఎండుగడ్డి లభించటం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో పశువులకు సరైన మేత లేకపోతే ఆ ప్రభావం పాల ఉత్పత్తిపై పడుతుంది. రైతు నష్టాన్ని చవిచూడవలసి వస్తుంది. అందుకే తవుడు, వేరుశనగ పిండి లాంటి దాణా ఖర్చు తగ్గించి వీటికి ప్రత్యామ్నాయంగా అజొల్లాను పశువులకు దాణాగా వినియోగిస్తున్నారు తూర్పుగోదావరి జిల్లా రైతులు. పశువుల మేతగా అజోల్లా వాడకంతో పాటు ఇంటి దగ్గరే అజోల్లా తయారు చేసుకునేందుకు జిల్లా రైతులకు చేయూతనిస్తోంది రిలయన్స్ ఫౌండేషన్. ఈ సంస్థ సభ్యులు రైతులకు అజోల్లా తయారీపైన శిక్షణను ఇస్తున్నారు. తయారీకి కావలసిన HDPJ fabric, azolla sheet, shade net, 1 KG అజోల్లాను కూడా ఉచితంగా అందిస్తూ రైతుల్లో అవగాహనను పెంచుతున్నారు. ఇప్పటివరకు రిలయన్స్ ఫౌండేషన్ జిల్లాలో 175 గ్రామాల్లో సుమారు 2500 మంది రైతులకు అజోల్లా కిట్లను ఉచితంగా అందించింది. రాబోయే రోజుల్లో మరింత మంది రైతులకు ఈ కిట్లు అందించి తద్వారా రైతుల ఆర్థికాభివృద్ధికి సహకరించనుంది ఈ సంస్థ.
ఒక సంవత్సరం ఒక బెడ్ ద్వారా 4 క్వింటాళ్ల అజోల్లా దాణాను ఉత్పత్తి చేస్తున్నారు రైతులు. అజోల్లాను పశువులకు అందించటం వల్ల పాల ఉత్పత్తి పెరగటం, వెన్న శాతం పెరగటంతో పాటు దాణా ఖర్చు తగ్గటంతో రైతుకి నెలకు సుమారు 1000 రూపాయల నుంచి 1500 రూపాయల వరకు ఆదాయం లభిస్తోంది. తద్వారా సంవత్సరానికి 12,000 నుంచి 15,000 రూపాయల వరకు ఆదాయం పాడిపైన పొందుతున్నారు. అధిక మాంసకృతులు ఉండి తక్కువ కాండం ఉండటంతో పశువులు త్వరగా జీర్ణం చేసుకోగలుగుతాయి. అజోల్లాను తవుడు, వేరుశనగ పిండితో కలిపి కానీ నేరుగా కానీ పశువులకు పెట్టవచ్చు. పశువులతో పాటు గొర్రెలకు, మేకలకు, కోళ్లకు కూడా దాణాగా వాడవచ్చు. అజోల్లాను కోళ్ల మేతగా వాడినప్పుడు ప్రతి కోడి మీద రోజుకు 20 పైసలు వంతున ఖర్చు తగ్గటమే కాకుండా కోళ్ల బరువు పెరగటం, గుడ్ల ఉత్పత్తి పెరిగిందని పరిశోధనల్లో తేలింది. అజోల్లా వాడకం వల్ల కోళ్లకు వ్యాధులను తట్టుకునే గుణం పెరుగుతుందని చెబుతున్నారు.
అజొల్లా అనేది పాడి రైతులకి దానా ఖర్చు తగ్గించడము, పాల ఉత్పత్తి పెరగడం కోసం బాగా ఉపయోగపడుతుంది. ఈ అజొల్లాను మనము ఫౌండేషన్ ద్వారా 2500 మంది రైతులకు ఇప్పటివరకు ఇవ్వడం జరిగింది ఈస్ట్ గోదావరిలో. ఈ అజొల్లా అనేది నీటిపైన తేలియాడే ఒక తక్కువ లోతు ఉన్న నీటిపైన తేలియాడేటటువంటి ఫెర్ర జాతి మొక్క అండి. ఇది ఎక్కువ ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది. 25% నుంచి 30% వరకు ప్రోటీన్ ఉంటుంది. కనుక ప్రోటీన్ ఎక్కువ ఉండటం వల్ల పశువులకి పాల శాతం, పాలు పెరగడం కానీ వెన్న శాతం పెరగడం కానీ బాగా జరుగుతుంది. ఈ అజొల్లాని ఇంటి దగ్గరే రైతులు తయారు చేసుకోవచ్చు. దానికి తగిన సహాయ సహకారాలు రిలయన్స్ ఫౌండేషన్ అందిస్తుంది. వాళ్ళకు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది, ఏ విధంగా అజొల్లా తయారు చేసుకోవాలని చెప్పేసి. ఇంట్రెస్ట్గా ఉన్న రైతుల్ని మేము గ్రామ స్థాయిలో 10-15 మందిని రైతులను ఒక గ్రూపుగా తయారు చేసి వాళ్ళని కామన్ ఇంట్రెస్టెడ్ గ్రూపులుగా తయారు చేసి ఆ గ్రూపుల్లో ఉన్న వాళ్ళందరికీ అజొల్లా ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది ట్రైనింగ్ ఇవ్వడం, అదేవిధంగా HDP tarpaulin sheet ఇవ్వటము, అదేవిధంగా దానిపైన అజొల్లా గ్రో అవ్వడానికి, నీట్గా గ్రో అవ్వడానికి షేడ్ నెట్టు తగిన మెటీరియల్ ఇస్తూ రైతుకి అజొల్లా యూనిట్ను అభివృద్ధి చేసుకోవడానికి తగిన ప్రోత్సాహం అందిస్తున్నాము.
అజోల్లా పొలంలోనూ ఇంటి దగ్గర కూడా పెంచుకోవచ్చు. తక్కువ సమయంలో వృద్ధి చెందే లక్షణం కలిగి ఉండటంతో తేలికగా తక్కువ వ్యయంతో అజోల్లాను ఉత్పత్తి చేసుకోవచ్చు. పశువులకు దానాగా ఉపయోగించడం వల్ల పశు పోషణ ఖర్చును గణనీయంగా తగ్గించవచ్చు.
పశువుల దాణాలో వేరుశనగ పిండి బదులుగా అదే పరిమాణంలో అజోల్లాను వాడవచ్చు. అజోల్లా వాడటం వల్ల పాల నాణ్యతతో పాటు దిగుబడి పెరగటమే కాకుండా పశువులు ఆరోగ్యంగా, బలిష్టంగా తయారవుతాయి. ప్రతిరోజు కిలోన్నర నుంచి 2 కిలోల అజోల్లా పశువులకు పెట్టడం ద్వారా వెన్న శాతం, ఎస్ఎన్ఎఫ్ పెరగటంతో ఆదాయం పెరుగుతుంది.
మీరు పశువులు పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి అన్నారండి. వాళ్ళు సీట్ ఇచ్చారండి మాకు. సీట్ ఇచ్చి మామూలుగా వేసి మా ఆయన ఆ పైన నెట్ వేసి ఇచ్చారండి. అందులో మేము మామూలుగా దానా పెంచుకున్నామండి. అజొల్ల అండి, అజొల్ల అది తీసుకునండి మామూలుగా కొంత మా తౌడేసి పెడతామండి.
మాకు ఇది రిలయన్స్ ఫౌండేషన్ వాళ్ళు ఇచ్చారండి. దీన్ని ఎలా ఉపయోగించాలి, ఏం చేయాలన్నది కూడా వాళ్ళే దగ్గరుండి చెప్పారండి. ఇది అడుగు బరకం టార్బాల్ ఉందండి, ఆ టార్బాల్ ఇచ్చారండి. దాని చుట్టూ ఇటుక బిడ్డలు ఎట్టి కట్టామండి. కట్టి తర్వాత దాంట్లో ఒక అంగుళం ఎత్తు మట్టి వేయమన్నారండి. దాని మీద పేడ, ఆవు పేడ తెచ్చి నాటు ఆవు పేడ కళ్ళాపులా చల్లించామండి. దాని మీద వాటర్ పెట్టేసిన తర్వాత ఈ విత్తనం వాళ్ళే ఇచ్చారండి. తెచ్చి వాళ్ళు జల్లారండి. జల్లిన ఇంచుమించు 15 రోజుల నుంచి మాకు ఇదంతా పట్టిందండి. పట్టి మేము రోజు ఒక అర కేజీ సుమారుగా తీయటం జరుగుతుందండి. దీనివల్ల మాకు లాభంగా ఉందండి. పై నెట్ అన్నీ వాళ్ళే ఇచ్చారండి. దానాలో తౌడులో కలపడం వల్ల మాకు ఇంచుమించుగా నెలకి ఒక 1000 రూపాయలు పైనగా ఆదాయం ఎక్స్ట్రా కనిపిస్తుందండి. ఇది వచ్చిన తర్వాత నుంచి ఈ 6 నెలల నుంచి మాకు నెలకు ఒక 1000 రూపాయలు హెచ్చు ఆదాయం కనపడుతుందండి.
అజోల్లాను రైతులు ఇంటి దగ్గర కానీ, పొలంలో కానీ, మేడపైన కానీ రైతులకు అనుకూలమైన ప్రాంతంలో పెంచుకోవచ్చు. రిలయన్స్ ఫౌండేషన్ వారు రైతులకు అందించిన అజోల్లా యూనిట్ 12 అడుగుల పొడవు, 6 అడుగుల వెడల్పు, 10 అంగుళాల లోతు ఉండి రోజుకు కిలో అజోల్లా ఉత్పత్తి సామర్థ్యం కలిగి ఉంటుంది. రైతు తనకు అనుకూలమైన ప్రాంతం ఎంపిక చేసుకున్న తర్వాత కొలతల ప్రకారం నేలను సమానంగా చదును చేసుకున్న తర్వాత చుట్టూ 10 నుండి 12 అంగుళాల ఎత్తులో ఇటుకలు ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత టార్పాలిన్ షీట్ను పరిచి చుట్టూ మట్టితో కానీ ఇటుకలతో కానీ కప్పుకోవాలి. అలా బెడ్ తయారవుతుంది. సిద్ధమైన బెడ్లో 100 నుంచి 150 కిలోల సారవంతమైన మట్టిని పోసి బెడ్ అంతటా సమంగా సర్దాలి. 2 నుంచి 5 రోజులు నిల్వ ఉంచిన 4-5 కిలోల పశువుల పేడను 15 నుంచి 20 లీటర్ల నీటిలో కలిపి గుజ్జును తయారు చేసి దానికి 30 గ్రాముల సూపర్ ఫాస్ఫేట్, 40 గ్రాముల మినరల్ మిక్స్చర్ కలిపి ఆ మట్టిపైన పోయాలి. ఆ తరువాత నీరు పోసి మట్టి కనీసం 8 అంగుళాలు ఉండే విధంగా చూసుకోవాలి. తర్వాత ఆ బెడ్లోని మట్టిని నీటిని కలిపి తిప్పాలి.
తరువాత ఇందులో కిలో తాజా అజోల్లాను బెడ్ మీద సమానంగా పడేలా చల్లాలి. తరువాత అజోల్లాపై నీళ్లు చల్లితే అజోల్లా మొత్తం సమానంగా నిటారుగా వస్తుంది. 15 రోజుల్లో బెడ్ అంతా వ్యాపించి 15 నుంచి 20 కిలోల అజోల్లా తయారవుతుంది. బెడ్ పూర్తిగా అజోల్లాతో నిండిపోయిన తర్వాత రైతు రోజుకు కిలో చొప్పున తీసి నీటితో శుభ్రంగా కడిగిన తర్వాత పశువులకు దాణాగా వాడుకోవచ్చు.
ఈ పశువులకి 6 నెలలు బట్టి పెడుతున్నామండి అజ్జర్ల గడ్డి. అర లీటర్ పాలు పెరుగుతున్నాయండి, ఒక పాయింట్ పేట పెరుగుతుందండి. గేదెలు కూడా ఆరోగ్యంగా ఉంటున్నాయండి. ఇది మాకు రినాల్స్ వాళ్ళు ఇచ్చారండి, ఫ్రీగా ఇచ్చారు. దానా ఖర్చు తగ్గుతుందండి.
మాకు ఈ రజాలు ఇచ్చి సంవత్సరం అవుతుంది. reliance ఫౌండేషన్ ఇచ్చారు మాకు. అప్పుడు కాంచి స్టోరేజ్ అలా పెడుతున్నాం గేదెలకి. అలా మాకు పెట్టిన నిల్వ సపోజ్ గేదె బాగుందండి, శుభ్రంగా బాగుంది గేదె. పాలచేది కూడా శివుడి ఆపడుతుంది మాకు. తర్వాత కూడా పేట 6 వచ్చేది అనుకోండి, 7 7 3 7 2 అంటే ఒక 7 4 అలా వస్తుంది. తర్వాత పాలు 2.5 ఇస్తుంది, 3 లీటర్ల కాడికి ఇస్తుంది.
మేము రిలయన్స్ ఫౌండేషన్ వారి ద్వారాగా మేము అజోలగడ్డి తీసుకున్నామండి. అజోలగడ్డి తీసుకున్నామండి. అజోలగడ్డి తీసుకోవడం ద్వారాగా మా గేదె కూడా మెరుగైంది. దానికి తోడు మాకు దానా ఖర్చు తగ్గిందండి. పూటకి లీటర్ పాలు పెరగడం వల్ల అదే పొద్దుట అర లీటర్, సాయంత్రం అర లీటర్ పెరిగిందండి. అలాగే ఎన్న శాతం కూడా పెరిగిందండి మా గేదెకి. మా గేదె కూడా బాగానే ఉందండి. అది అజోలగడ్డి పెట్టడం వల్ల గేదె బాగుందండి. ఇంకా రిలయన్స్ కంపెనీ వారి దయ వల్ల మా గేదె అయితే బాగానే ఉందండి. ఇంకో గేదెని కొనుక్కోవడానికి ఆశపడుతున్నామండి.
నెలకి ఎంత మిగులుతుందమ్మా మీకు వీటి వల్ల?
మాకు నెలకి 1500 మిగులుతుందండి.
ఈ గడ్డి పెట్టడం వల్ల మా పాలు పెరిగాయి, వెన్న శాతం కూడా పెరిగింది, గేదె కూడా బాగుంది. రోజుకో లీటర్ వరకు పెరిగింది. ఫ్యాట్ కూడా పెరిగిందండి. 6, 5 వచ్చేదండి, 7, 8 కూడా వస్తుందండి.
ఫౌండేషన్ నుంచి ఇచ్చిన అజోల్లాలో ఒక యూనిట్ వచ్చేసి రోజుకు 1 కేజీ అజోల్లా ఉత్పత్తికి సరిపోయే విధంగా డిజైన్ చేయబడింది. ఈ మెజర్మెంట్స్ వచ్చేసి 12 అడుగులు పొడవు, 6 అడుగులు వెడల్పు తోటి యూనిట్ని తయారు చేస్తాము. 10 అంగుళాల లోతు ఉంటుంది. ఈ 10 అంగుళాల లోతు 12 అడుగుల పొడవు, 6 అడుగుల వెడల్పు ఉన్న ఈ పిట్టులో ప్లాస్టిక్ షీటు వేస్తాము. ప్లాస్టిక్ షీట్తో దాన్ని ఒక పిట్టులాగా తయారు చేసి తర్వాత సారవంతమైన మట్టి ఒక 100 కేజీల నుంచి 150 కేజీల సారవంతమైన మట్టిని ఆ పిట్లో వేసిన తర్వాత పూర్తిగా ఒక 8 అంగుళాలు హైట్ వచ్చేటట్టు వాటర్ పెడతామండి. వాటర్ పెట్టి అది ఒక మడిలాగా తయారు చేస్తాము. మడిలాగా తయారు చేసిన ఆ బెడ్లో 1 కేజీ ప్రధానంగా అజొల్లా సీడు వేయటం జరుగుతుంది. ఈ అజొల్లా సీడు 15 రోజులకి బెడ్ అంతా బాగా స్ప్రెడ్ అయిపోయి ఒక 15 నుంచి 20 కేజీలు అజొల్లా ఆ బెడ్లో ఉత్పత్తి అవుతుంది. దాన్ని 15 నుంచి 20 రోజుల తర్వాత రైతు బాగా తయారైన తర్వాత రోజుకు 1 కేజీ వరకు తీసుకొని పశువులకు మేపుకోవడం జరుగుతుంది. ఇలా రోజు 1 కేజీ తీస్తుంటే మళ్ళీ నెక్స్ట్ డేకి మళ్ళీ కేజీ ఉత్పత్తి అవ్వటం, అట్లా మొత్తం ఆ బెడ్లో పూర్తిగా తయారవుతూ ఉంటుంది. కనుక రెగ్యులర్గా 6-7 నెలల పాటు రైతు పూర్తిగా కంటిన్యూ చేస్తూ మళ్ళీ తర్వాత మధ్యలో ఒక 6 నెలలకు ఒకసారి మట్టి మార్చడము, 15 రోజులకు ఒకసారి వాటర్ మార్చుకుంటాం జరుగుతూ ఉంటే కంటిన్యూషన్గా ఎన్ని సంవత్సరాలైనా ఈ అజోల్లా వస్తూనే ఉంటుంది.
పురుగులు, తెగుళ్ల ఉధృతి అజోల్లాలో తక్కువ. బెడ్లో అజోల్లా ఎంత ఎక్కువగా ఉంటే పురుగులు, తెగుళ్లు వచ్చే అవకాశం చాలా తక్కువ. పురుగుల నివారణకు 5 మిల్లీలీటర్ల వేప నూనె లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయాలి. అజోల్లాకు వచ్చే వ్యాధుల్లో ఫంగస్ వల్ల వచ్చే కుళ్ళుడు వ్యాధి ఒకటి. ఈ వ్యాధి సోకున అజోల్లా కుళ్ళిపోతుంది. వ్యాధి సోకున అజోల్లాను బెడ్ నుంచి తీసివేయాలి.
ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని మీకు సహసమర్పించిన వారు.
ఫ్లోవెల్ పంపులు వాడండి, బంగారు పంటలు పండించండి.
ఫ్లోవెల్ పంపుల్నే వాడండి.